Hi hello friends, welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను స్కూల్ నుంచి ఇంటికి వస్తుంటే దారిలో మట్టి పాత్రలు కనపడాయండి. సో ఎంత బాగున్నాయి చూడండి. వాటర్ పోసుకోవడానికి వాటర్ జగ్గు ఒకటి, వాటర్ బాటిల్, ఇంకా మట్టి పాత్రలు ఎంత బాగున్నాయి చూడండి. బొమ్మలు చూడండి. టీ కప్పులు అండి, వెరైటీగా మన ప్లాస్టిక్ టీ కప్పులు, ఇంకా పేపర్ టీ కప్పులు. టీ తాగితే ఆరోగ్యం చాలా మంచిది కాదు కదండి. అట్లా కెమికల్స్ తయారు చేస్తారు కదా పేపర్ ప్లే టీ కప్పులు, ప్లాస్టిక్ టీ కప్పుల్లో టీ తాగడం ఆరోగ్యానికి హానికరం కదా. అందుకే నేను మట్టితో తయారు చేసిన టీ కప్పులు కొన్నాను. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. అలాగే సమ్మర్ సీజన్ కదా, నీళ్ళు తాగడానికి నీళ్ళు వాటర్ జగ్గు జగ్గు ఎంత బాగుంది చూడండి. అలాగే వాటర్ బాటిల్ కూడా ఎంత బాగుంది చూడండి. బొమ్మలు చూడండి ఎంత వెరైటీ ఎంత బాగుంది బుజ్జి బుజ్జిగా. మన ప్రమిదలు, మట్టి పాత్రలు, కుండలు చాలా ఎక్కువ ఉన్నాయి. బొమ్మలు చూడండి, భగవంతుడి దేవుడి బొమ్మలు ఎన్ని ఉన్నాయి చూడండి. హుండీలు, డబ్బులు దాచుకునే డబ్బీలు. నేను వాటర్ జగ్గుకున్నాను. అలాగే పాలు కాసుకోవడానికి మట్టి పాత్ర ఒకటి, పెరుగు తోడు పెట్టుకోవడానికి ఒక మట్టి పాత్ర, ఇంకా టీ కప్పులు, మట్టి మట్టి తయారు చేసిన టీ కప్పులు కొన్నాను. ఎంత బాగున్నాయి చూడండి. ఇవన్నీ కలిసి ఎయిట్ హండ్రెడ్ అయ్యండి. అదే పెరుగు తోడు పెట్టుకోవడానికి బులికి ఎంత బాగుంది చూడండి. పెరుగు తోడు పెట్టుకోవడానికి వాటర్ జగ్గులు ఎంత బాగుందో. మంచి మంచి వెరైటీ మట్టి పాత్రలు ఎంత బాగున్నాయి చూడండి. ఈ వీడియో ఎందుకు నచ్చిందండి?
పాలు కాసుకునే పాత్ర,
మన పెద్దందరూ కూడా ఇలా మట్టి పాత్రలు తయారు చేసుకున్న ఆహారం తినడం వల్ల ఆరోగ్యంగా ఉండాలి కదండి.
కర్రీ చేసుకుంటూ ఒక పాత్ర, మట్టి పాత్ర, అలాగే నీటిని నిల్వ ఉంచుకునే వాటర్ jug ఒకటి.
ఎంత బాగున్నాయి చూడండి మట్టి పాత్రలు. Thank you, thank you for watching. అందుకు ధన్యవాదాలండి. Thank you.